హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, సీటెట్ అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఒక అఫీషియల్ నోట్ అనేది విడుదలైంది, ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది. అయితే ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది సీటెట్ మళ్ళీ మనకి డిసెంబర్లో సీటెట్ అనేది ఆల్రెడీ నిర్వహించారు. మళ్ళీ సీటెట్ అనేది జూలై 2019లో మళ్ళీ మనకి నిర్వహిస్తారని ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చింది. మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవడానికి మనకి టైం కూడా ఇక్కడ ఇచ్చారు. ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ముఖ్యంగా మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనం పెట్టడానికి మరియు ఫిబ్రవరి 5వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 5 నుంచి మరియు మార్చి 5వ తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయొచ్చు. అయితే జూలై 7వ తేదీన మనకి సండే ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. సీటెట్ అనేది సీటెట్లో మనకి సీటెట్ పేపర్ 1, పేపర్ 2 అనేది జరుగుతుంది. పేపర్ 1 అనేది మనకి ఎస్జిటి వాళ్ళు రాసుకోవాలి, మరియు పేపర్ 2 అనేది మరి బీఈడి వాళ్ళు రాసుకోవచ్చు. మరియు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏవైనా జాబ్స్ అనేవి పడతాయి కదా, సైనిక మరియు ఇతర నోటిఫికేషన్స్ పడతాయి కదా, ఆ నోటిఫికేషన్స్కి సెంట్రల్ జాబ్స్కి మనం సెంట్రల్ స్కూల్స్ నుంచి ఏవైనా జాబ్స్ పడేటప్పుడు ఢిల్లీ సబార్డినేట్ నుంచి ప్రతి సంవత్సరం కొన్ని వేల పోస్టులు అనేవి పడుతూ ఉన్నాయి టీచర్ జాబ్స్. అయితే వాటికి ఈ సీటెట్ అనేది అడుగుతున్నారు కంపల్సరీ. ఈ సీటెట్ అనేది ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ముఖ్యంగా మనకి ఫిబ్రవరి 5వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి మరియు మార్చి 5వ తేదీ వరకు ఈ నోటిఫికేషన్ అనేది ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ ఎలా పెట్టాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం వల్ల వాళ్ళకి కూడా తెలుస్తుంది. స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి మనకి సరైన నోటిఫికేషన్స్ లేవు, సెంట్రల్ నుంచి మనకు వస్తున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ నుంచి మనకి కంపల్సరీ సీటెట్ అర్హతతో మనకి ఎస్జిటి కానీ ఎస్సీ కానీ మరియు ఇతర పోస్టులు కూడా లాంగ్వేజ్ పండిట్స్కి సంబంధించినవి కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ పండిట్స్ కూడా మనకి పడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సీటెట్కి అప్లై చేయండి. మొన్నటిసారి సీటెట్ ఆల్రెడీ డిసెంబర్లో రాసిన వారు, తక్కువ మార్కులు వచ్చిన వారు మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, తప్పులేదు. మనకి ఈ జూలై 7వ తేదీన ఈ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సండే కాబట్టి మనకి బాగా టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోండి. ఇది ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే. ఆన్లైన్ ద్వారా మనకి ఈ సీటెట్ అనేది అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మాత్రమే మనము ఈ ఎగ్జామ్కి వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి ఆంధ్రాలో అయితే ఆంధ్రాలో మరియు హైదరాబాద్లో కూడా ఎగ్జామ్ సెంటర్ అనేవి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే విశాఖపట్నంలో ఈ ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఉంటుంది. హైదరాబాద్లో ఒక ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఉంటుంది. మొత్తం మనకి ఇండియా లెవెల్లో ఈ సీటెట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
సి-టెట్ జనరల్ ఓబీసీ వాళ్ళకైతే పేపర్ 1, 2 కలిపి 700 రూపాయలు మరియు పేపర్ 1 లేదా పేపర్ 2 అనేది ఒకటే అప్లై చేస్తే 700 రూపాయలు మరియు బోత్ పేపర్స్ పేపర్ 1, 2 కలిపి అప్లై చేసే వాళ్ళు 1200 వరకు కూడా అవుతుంది. ఇక్కడ అమౌంట్ కట్టాలి. ఎస్సీ, ఎస్టీ మరియు డిజబుల్డ్ పర్సన్ వారికి అయితే 350 రూపాయలు పేపర్ 1 కానీ పేపర్ 2 రాస్తే. నెక్స్ట్ పేపర్ 1, 2 కలిపి రాస్తే 600 వరకు ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ సర్టిఫికేట్స్తో పాటు ఫోటో సిగ్నేచర్ కూడా ఉండాలి ఈ సీటెట్కి అప్లై చేసిన వాళ్ళు. అయితే పేమెంట్ అనేది net banking, credit card, debit card ద్వారా కూడా, నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఈ ఫీజు అనేది మనకు కట్టే అవకాశం ఉంటుంది. మరియు కరప్షన్స్ లేకుండా మీరు సరిదిద్దుకోండి. ఏవైనా కరప్షన్స్ ఉంటే మళ్ళీ ఈ సీటెట్కి అప్లై చేసినప్పుడు ప్రాబ్లమేటిక్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సీటెట్కి సంబంధించింది ముఖ్యంగా మనకి ఈమెయిల్ అడ్రస్సు మరియు ఈమెయిల్ అడ్రస్తో పాటు మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. అయితే ముఖ్యంగా మనకి ఇలాంటి మంచి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ మన ఏపీ టెట్తో పాటు తెలంగాణ టెట్ కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది జూలైలో. మే, జూన్, జూలై ఈ 3 నెలల్లో మనకి ఏపీ టెట్ నుంచి కూడా ఒక నోటిఫికేషన్ వస్తుంది కంపల్సరీ. ఎందుకంటే ప్రతి 6 మంత్స్కి ఒకసారి ఈ టెట్ అనేది నిర్వహించాలి. ఇది కూడా సెంట్రల్ టెట్ కూడా ఆల్రెడీ డిసెంబర్లో నిర్వహించి జూలైలో నిర్వహించడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీ ఇది పాటించాలి. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో మీరు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. Thank you.